కొన్ని పండగలు కొన్ని ప్రాంతాలకి పరిమితి అవుతాయి, కొన్ని పండగలు కొన్ని దేశాలకి పరిమితి అవుతాయి. కానీ ప్రపంచమంతా చేసుకునే ఏకైక పండగ క్రీస్తు పుట్టుక పండగ. దేవునికి స్తోత్రం కలుగునగాక. అలాంటి క్రీస్తు జన్మానికి ఉన్నటువంటి విశిష్టతను గురించి ప్రతి క్రిస్మస్ లోనూ మనం ధ్యానం చేయాలి. మనం ఎంత జ్ఞానవంతులమైనా, మనం ఎంత భక్తిలో ఉన్నప్పటికీ we are supposed to understand the birth of Jesus Christ. క్రీస్తు యొక్క పుట్టుకలోని ఔన్నత్యాన్ని, ఔచిత్యాన్ని మనం గ్రహించుకోవాలి ప్రియులారా. మీద సమస్త విషయంలోనూ న్యాయమే కావాలి అనుకుంటే జడ్జెస్ నే పంపించి ఉండేవారు. మానవునికి ఒకవేళ మంచి ఆరోగ్యమే కావాలనుకుంటే శ్రేష్టమైన వైద్యుడినే పంపేవారు. కానీ వీటికి మించినటువంటి కార్యం చేయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఎందుకంటే మానవుని ఆత్మకు విడుదల కావాలి కనుక ఆ ఆత్మను పాప పంకిలమైనటువంటి ఈ జీవితంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత దానికి పరిపూర్ణమైన విమోచన అనుగ్రహించడానికే తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని మానవ రూపంలో పంపించడానికి భగవంతుడు నిశ్చయించుకున్నాడు. ఎందుకంటే ఈ క్రిస్మస్ వేడుక సందర్భంలో ఒక సత్యాన్ని మీతో మాట్లాడుతున్నాను. Everyone has to die at one one moment and at one time. అందరూ ఎవరైనా సరే మరణించాల్సిందే. మరణించినప్పుడు జరిగే ఒక అద్భుతమైన కార్యం ఏంటంటే, ఈ క్రైస్తవ భక్తి జీవితంలో మరణానంతర జీవితానికి చాలా విలువిస్తుందండి ఇది. నేను అంటున్నాను, బైబిల్ నెవర్ టీచెస్ అబౌట్ భక్తి. భక్తిని గురించి బైబిల్ ఎక్కడ నేర్పించదు. బైబిల్ నేర్పించేది జ్ఞానం. Bible teaches about wisdom. ఇందాక ఒక మంచి సీనియర్ ఒక ఆయన మాట్లాడుతూ, నేను ఇంతవరకు బైబిల్ చదవలేదన్నారు. That's why you are gifted Bible. This is the right time to read the Bible. ఇంతవరకు బైబిల్ చదివే అవకాశం లేకుండా ఉన్న ఆయన బైబిల్ చదివితే జ్ఞానము అనేది మనకి తెలుస్తుంది ప్రియులారా. ఏంటి పార్థివ దేహం? ఈ మధ్యనే అబ్దుల్ కలాం గారు చనిపోయారు. ఆయన ఫోటో పేపర్లో వేసినప్పుడు క్రింద రాశారు, గౌరవనీయులైన అబ్దుల్ కలాం గారి యొక్క పార్థివ దేహం. పార్థివ దేహం అనేసరికి అర్థం ఏమిటంటే ఇంకా అది అప్రయోజనం, దానికి ఆత్మ. ఈ ఆత్మకి ఏ భేదం ఉండదు. అది స్త్రీ ఆత్మ, పురుషాత్మని, లేకపోతే కుల ప్రాతిపదిక మీద ఉన్న ఆత్మలని, మతాత్మలని ఉండవు. రెండే రెండు గుణ లక్షణాలు. ఆ రెండు గుణ లక్షణాల గురించి బైబిల్ చాలా చక్కగా చెప్పింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం అని రెండు మాటలు ఉన్నాయి. మనిషిలో ఉన్న ఆత్మ పాపాత్మగా ఉన్నది పవిత్రాత్మగా మార్చబడాలి. నా పేరు లాజరస్ అని ప్రకటించారు. నా అసలు పేరు పుదుక్కోడు నటరాజన్ సుబ్రహ్మణ్య శర్మ. నేను తెలుగులో మాట్లాడుతున్నాను కానీ నేను తెలుగువాడిని కాదు. నాది కేరళ రాష్ట్రం పాలఘాటు జిల్లాలో పుదుక్కోడు అన్నటువంటి ఒక గ్రామానికి చెందిన అయ్యర్ బ్రాహ్మణ కుటుంబంలో నేను జన్మించాను. మా నాన్నగారు కాకినాడలో పెద్ద అయ్యప్ప గురుస్వామి. మా అమ్మ పేరు రాజ్యలక్ష్మి. మంచి భక్తి కలిగిన కుటుంబంలో నేను పుట్టాను. మేము ఐదుగురు సంతానం. నా అన్నయ్య, నా అక్క, నా రెండో అన్నయ్య, నేను కవల పిల్లలు. ఆయన పేరు రాముడు, నా పేరు లక్ష్మణ్. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు. చిన్ననాటి నుంచి భక్తి భావాలలో మమ్మల్ని పెంచారు. ఈ ఉచితంగా భక్తి యోగంలో ఆగిపోకుండా ఉంటే జ్ఞాన యోగంలోకి మనం వెళతాం. ఆ జ్ఞానము భగవంతుని యొక్క ఆలోచనలు మనకు బయలుపరుస్తుంది. ఒకరోజు అందరూ ఈ యొక్క దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. అయితే ఆత్మకు పవిత్రత ఎలా చేకూరుతుంది?
ఈ శరీరానికి పవిత్రత కావాలంటే స్నానాదులు చేస్తాం. వస్త్రాలను ఉతుక్కుంటే పవిత్రపరచబడతాయి, రంగులు వేసుకుంటే బిల్డింగులు పవిత్రపరచబడచ్చు. అంతరింద్రియాలు పాడైపోయినా సరే వాటికి కూడా ఈ రోజు ట్రీట్మెంట్స్ వచ్చేసే పవిత్ర చేసుకోవచ్చు. కానీ what about your spirit? నీలో ఉన్నటువంటి ఆత్మకు పవిత్రత ఎలాగ ఆపాదించబడుతుంది? సాధారణంగా అందరంటారు ఈ క్రైస్తవులు ఎప్పుడు కూడా పాపం గురించి మాట్లాడతారు, క్రైస్తవులు ఎప్పుడు పాపాత్ములు పాపాత్ములు అని అంటూ ఉంటారని. క్రైస్తవ్యమే కాదు, మనకున్న సమస్తము పాపం పోగొట్టుకోవడానికే చేస్తున్నాం ప్రయత్నం. నేను ఎన్నో అయ్యప్ప స్వామి భజనలు చేశాను ఇలాంటి వేదికల మీద. ఈ కొవ్వూరు, రాజమండ్రి ప్రాంతాలకి మండపాలు కట్టడానికి నన్ను ప్రత్యేకంగా తీసుకొచ్చేవారు. చివరిలో ఒక ప్రత్యేకమైన మాట అంటారు. భజనంతా అయిపోయిన తర్వాత, పూజంతా అయిపోయిన తర్వాత, అరుంజుం మరియామலும் తెరుంజుం తెలియామலும் నాంగళ్ సెయ్య ఎల్లా పావంగళై పొరుత్తు కాతి రక్షిక్కుం సత్యమాన పొన్ను పదినెట్టాంబడిలు వసిక్కుం అని మలయాళంలో చెప్తారు. అందులో ఒకే ఒక్క ఉద్దేశం ఉందండి. అరుంజు మరియామలం అర్థం కాక అనాలోచితంగా, తెరుంజుం తెలియామలం తెలిసి తెలియక, నాంగళ్ చెయ్య ఎల్లా పావంగళై మేం చేస్తున్న ప్రతి పాపము నుంచి పొరుత్తు కాతి రక్షిక్కుం, కాచి కాపాడి రక్షించు దేవా అని అర్థం. రక్షకుని కొరకు చూస్తుంది మానవ ఆత్మ. ఈ రోజు నేను అంటున్నాను, ఏ బ్రహ్మ దగ్గరికి వెళ్ళినా, ఏ పూజారి దగ్గరికి వెళ్ళినా, ఏ పంతులు గారి దగ్గరికి వెళ్ళినా చేతిలో తీర్థం పోస్తూ మూడు మాటలు అంటారు. అకాల మృత్యుహరణం అంటే సడన్ గా చావు రాకుండా, సర్వరోగ నివారణం ప్రతి రోగము నివారింపబడాలని, సమస్త పాపక్షయకరం. క్రైస్తవులే కాదండి, ఎవరైనా సరే పాప భీతి ఉన్నవారే పాపం నుంచి బయటికి రావాలన్న చేస్తున్న ప్రయత్నాలు మీ ముందుంచుతున్నాను. సమస్త పాప క్షయకరం అని ఏ భగవంతుడైతే ఆ భగవంతుడి పాదాల మీద నుంచి కార్చబడిన నీరు, పాదోదకం అంటే పాద ఉదకం, ఉదకము అనగా సంస్కృతంలో నీరు, ఆ నీరు మనలను పావనులు చేస్తుందని తీర్థం పోస్తారు. నేను చెప్పినంత తీరిక బ్రహ్మగారికి ఉండదు, కానీ చాలా వేగంగా చెప్పేస్తారు. అకాల మృత్యుహరణం సర్వరోగ నివారణ సమస్త పాపక్షయకరం అని పెట్టుకున్న వెంటనే మనం అనుకుంటాం పావనులం అయిపోయామని. కానీ ఒక తీర్థం వలన పాపం పావనులం అవుతామని మనకున్నటువంటి వేదాలు కూడా చెప్పట్లా. యేసుక్రీస్తుని ఈ పరిశుద్ధ గ్రంథం పరిచయం చేయడానికి ముందే వేదాలు చాలా స్థలాల్లో చెప్పింది. యేసుక్రీస్తు కంటే నాలుగు వేల సంవత్సరాలకి పూర్వం ఈ భారత పుణ్యభూమి మీద నాలుగు వేదాలు రాయబడ్డాయి. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు కంటే వెయ్యి సంవత్సరాలకి పూర్వం రామాయణ, మహాభారత, భాగవత గాథలు ఈ భారత భూమి మీద ఉన్నాయి. వాటికి చారిత్రాత్మకమైన పరిశుద్ధ గ్రంథానుసారమైన రుజువులు ఉన్నాయి. అలాంటి వేదాలలో ఒక వేదం అంటుంది, పాపం ఒక తీర్థం వలన పోదని, సర్వ పాప పరిహారార్థో, ప్రతి పాపము పరిహరింపబడాలంటే రక్త ప్రోక్షణం అవశ్యం, రక్తము చిందింపబడడం అవసరం. తద్రక్తం పరమాత్మేనా, ఆ రక్తము పరమాత్ముని రక్తమై ఉండాలి. ఎందుకు పరమాత్ముని రక్తమైంది? నరుని నాసికా రంధ్రములో ఆయన జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఈ జీవాత్మ ఎవరిది?
పరమాత్మది. ఒకరోజు తిరిగి పరమాత్మనికి అప్పగించవలసిన బాధ్యత ఆత్మను కలిగి ఉన్న ప్రతి శరీరికి ఉంది. కనుక తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం, ఆ బలియాగానికి సంబంధించిన పుణ్యప్రాప్తి ఆ మానవుడికి కలుగుతుంది. ఇది నన్ను తృణీకరించట్లేదు, కానీ అవేం చెప్తున్నాయో ఆ సత్యాన్ని మీతో మాట్లాడుతున్నాను. రక్షకుడైన యేసుక్రీస్తు పుట్టుక వెనుకున్నటువంటి అద్భుతమైన రహస్యం అదే. ఆయన ఈ రోజు లోకానికి ఒక గొప్ప వెలుగుగా ఆయన రావడం జరిగింది. నేను అరగుండు చేయించుకొని జంధ్యం వేసుకోవడం మాత్రమే కాదు ప్రియులారా, నేను ఖచ్చితంగా ఓం భూర్భువత్సువః తత్సత్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్, ఇది గాయత్రి మంత్రం. నూటొక్కసార్లు చెబితే తప్ప మంచినీళ్లు తాగి అలవాటు లేని భక్తిలో పెంచబడ్డాను. విచిత్రం ఏంటంటే అది చదువుతున్నంత కాలం దాని అర్థం నాకు స్ఫురణకి రాలేదు, తెలియలేదు కూడా. ఈ పరమ పవిత్ర గ్రంథం నా జీవితంలోకి వచ్చిన తర్వాత దాని అర్థం తెలిసింది. ఈ భారతదేశంలో ఉన్న ముక్కోడి దేవతల్లో ఒక్క పేరు ఉండదు అందులో. రెండే రెండు విశిష్టమైన మాటలు అందులో ఉన్నాయి. అందులో మొట్టమొదటిది దేవస్య ధీమహి, ఈ భూమి మీద ఉన్న అన్ని నామముల కంటేను పైనామముగా ఉన్నవాడా. అది ఎందులో ఉందో తెలుసా? నా బైబిల్లోనే ఉంది. లోకస్తులు ఈ రోజు చూస్తున్నటువంటి ఈ వెలుగుని అర్థం చేసుకోలేకపోతున్నారు. అందుకనే ధియోయోన ప్రచోదయాగతిలో చెప్పబడుతుంది, లోకస్తులు లోకేశులు తెగిన తుది అలోకంబగు ఆలోకములో పెంచీకటి ఆవల వెలుగుతున్న ఓ వెలుగా అని గజేంద్ర మోక్షంలో చెప్పబడిన ఆ వెలుగునే ఈ రాత్రి నేను యేసుక్రీస్తుగా ప్రకటిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ వెలుగు లోకములోనికి వచ్చెను, అయితే ఈ లోకము దాన్ని గ్రహింపకుండునట్లుగా అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనాన్ని కలిగిస్తున్నాడు ఈ లోక సంబంధమైన దేవత. నేను అంటున్నాను, ఇక్కడ దేవత అంటే ఎవరినో మీరు పోల్చుకోవద్దు, అపవాది లేక సాతాను భయంకరమైన కార్యాలు. ఇందాకడ ఒక ఆయన ఎవరో మాట్లాడుతూ చెబుతున్నారు ఏమని, ఒక ప్రాంతమంతా అట్టుడికిపోతోంది, తగలబడిపోతుంది అన్నారు. ఎందుకంటే కరుడు గట్టిన మనస్తత్వాలుగా మార్చేస్తున్నాడు ఈ సాతాను. ఈ రోజు అర్థం కాకుండా చేయడానికి మనోనేత్రాలు మూసుకుపోతున్నాయి. మనోనేత్రాలు మూసుకున్నంతసేపు మహానుభావుడైన యేసు అర్థం కాడండి. అందుకని యేసు ప్రభుకి రకరకాల పేర్లు పెట్టుకుంటారు. నేను అంటున్నాను మీకు అర్థం అవడం కొరకు, ఐదుగురు literally they were blind, they could not able to see anything. ఆ ఐక కులం తక్కువ వాళ్ళకి దేవుడని, అమెరికా దేవుడని, ఆస్ట్రేలియా దేవుడని ఎన్నో పేర్లు పెడుతున్నారు. కానీ ఎవడు ఎన్ని పేర్లు పెట్టినా యేసు యేసే. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇది ఎప్పుడు అర్థమవుతుంది? వాళ్ళు లిటరల్ గా they are not able to see. వాళ్ళ కళ్ళు లేవు గనక వాళ్ళు గమనించలేకపోయారు, వాళ్ళ కళ్ళు లేవు గనక వారు కనిపెట్టలేకపోయారు, వాళ్ళు కళ్ళు లేవు గనక వారు ఏదైతే ఊహించుకుంటున్నారో అదే చెప్పారు. ఈ రోజు క్రీస్తుని గురించి కూడా చాలా మంది మనోనేత్రాలు మూసుకుపోవడం వల్ల ఇది మనకు సంబంధించినది కాదు అనుకుంటున్నారు. కానీ ఈశపుత్రం చమాం విద్ధి కుమారి గర్భ సంభవ, ఇది ఋగ్వేదం మాట్లాడుతుందండి. సామవేద తాండియ బ్రాహ్మణం చెప్తుంది. ఏకాదశ ఉపనిషత్తుల్లో ప్రభుని గురించి వ్రాయబడి ఉంది. ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః. బ్రహ్మపురాణం మీరు ఎంత చదివినా బ్రహ్మకి పుత్రికుంది గాని కుమారుడు లేడు. మరి ఎవరి కుమారుడు? ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అనే మాటకు అర్థం ఏంటి? ఓం శ్రీ పంచగాయాయ నమః, ఓం శ్రీ కన్యసుతాయ నమః, ఓం శ్రీ విధిష్ఠరాయ నమః, ఓం శ్రీ అజముగాయ నమః.
అజము అంటే గొర్రె అని అర్థం అండి. మనకున్నటువంటి సహస్ర నామావళిలో ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని బట్టి ఇవన్నీ ఎవరిని సూచిస్తున్నాయంటే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా అవతరించిన ప్రభువుని గురించే. దేవునికి స్తోత్రం కలుగునగాక. కనుక ఆ ప్రభువుని విజ్ఞానముతో లేక జ్ఞానముతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే పాపాన్ని నుంచి మనల్ని కాపాడడానికి పుట్టాడే తప్ప మత స్థాపకుడిగా ఆయన పుట్టలేదు. ఆ మాటలు ముగించే ప్రయత్నం చేస్తున్నాను. యేసుక్రీస్తు కంటే ఐదు వందల అరవై మూడు సంవత్సరాలకి పూర్వం ఒక మహానుభావుడు జన్మించాడు. ఆయన ఉత్తమమైనటువంటి స్థితిలో రాజయ్యాడు, వివాహం చేసుకున్నాడు, బిడ్డగన్నాడు. ఒకరోజు ఆయన రోడ్డు మీదకి వచ్చినప్పుడు అడుక్కునే వాడిని ఒకరిని చూసి, ఏందయ్యా ఇతను చేస్తున్నాడంటే, ఇతను భిక్షాటం చేస్తున్నాడు రాజా. ఎందుకు చేస్తున్నాడంటే అందరి పరిస్థితి మంచిది కాదు, కొందరు ఉన్నవాళ్ళు కొందరు లేని వాళ్ళు అనేసరికి ఓహో మానవ జీవితంలో ఇది ఒకటి ఉందనుకున్నాడు. మరో సందర్భంలో బయటకు వచ్చినప్పుడు ముడతలు పడిపోయిన దేహస్తుని ఒకరిని చూసి, ఏంటంటే ఇతను ఇలాగున్నాడంటే వార్ధక్యంలో ఉన్నాడు అన్నాడు. మానవ జీవితంలో ముసలితనం అనేది ఒకటి ఉందని గ్రహించుకున్నాడు. అంత మాత్రమే కాదు, మరొక సందర్భంలో బయటకు వస్తే పాడి మీద పెట్టుకుని ఒకరిని మోసుకొని వెళుతుంటే, ఎందుకంటే అతను అలా పట్టుకెళ్తున్నారంటే అతను పట్టుకెళ్ళట్లేదు, అతను పోయాడన్నారు. పోవడం ఏమిటంటే మరణం అనేది ఒకటి ఉందన్నప్పుడు విశిష్టంగా మానవ బ్రతుకుల్లో భగవంతుడికి ఏదో ఉద్దేశాలున్నాయి, ఇవన్నీ నేను తెలుసుకోవాలని భక్తి యోగములో ఉన్నటువంటి ఆ మహానుభావుడు జ్ఞానయోగానికి ప్రయత్నించి బోధి వృక్షం కింద కూర్చొని జ్ఞాన సముపార్జన చేసి గౌతమ బుద్ధుడిగా విరాజిల్లాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ గౌతమ బుద్ధుడు ఒక ప్రత్యేకమైన పుస్తకం రాసి ఏమన్నారంటే, నా వెనక వచ్చు వాడు యోగ్యుడైన వాడు, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారిని మోక్షానికి తీసుకెళ్తారని బుద్ధ ఆయన రాసినటువంటి ఒక ప్రత్యేక పుస్తకంలో చెప్పబడింది. అంత మాత్రమే కాదు, ఆయన బౌద్ధ మతాన్ని స్థాపించి అనేక మంది హైందవులను బౌద్ధులుగా మార్చారు. ఆయన వెనకాల వచ్చిన మహాముని జైను గారు జైను మతాన్ని స్థాపించి అనేక మంది హైందవులను జైనులుగా మార్చారు. ఆయన వెనకాల వచ్చిన గురునానక్ గారు సిక్కు మతాన్ని స్థాపించి అనేక మంది హైందవ భక్తులను సిక్కులుగా మార్చారు. నా యేసు ప్రభు ఏ మతము మార్చ స్థాపించలేదు, ఏ హైందవుణ్ణి క్రైస్తవుడిగా చేయలే. ఆయన మార్చడానికి రాల, మనం మారాలి క్రైస్తవులుగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈనవడి ఆయన అలాంటి కార్యమే చేయలేదు, ఆ కార్యం చేయడానికి ఆయన రాలేదు. ఈ రోజు యేసుక్రీస్తుని అలాంటి ఒక పాజిటివ్ ఐస్తో లేకపోతే నీకున్న జ్ఞాననేత్రంతో కనిపెడితే ప్రభు దొరుకుతాడు. కృపనివ్వడానికి వచ్చాడే తప్ప మతం మార్చడానికి రాలేదు. ఈ క్రిస్మస్ సందర్భంలో నేను మరొక మాట చెప్తున్నాను. నేను అన్నవరం దేవస్థానంలో అర్చకత్వంలో నిలబడిన అనుభవం నాకుంది. ఇంద్రగంటి గోపాలకృష్ణ గారని ప్రధాన అర్చకులుగా పనిచేసి రిటైర్మెంట్ తీసుకున్నారు. వారి కుమారులు ఎప్పటికీ ఇంద్రగంటి బెనర్జీ గారని ఒక ఆయన అర్చకత్వంలోనే ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు అందరి చేత పుష్పాలు పట్టించి ఒక మాట చెబుతాం, యాని కానిచ పాపాని, by any means we are under sin. యాని కానిచ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షంతి పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ.
మన మన పుట్టుకే సంభవం, పాపంతోనే పుట్టింది. మన ఆత్మే పాపం, పాపాత్మ, పాప కర్మ, ఇవన్నీ పాపాన్ని గురించే చెబుతున్నాయి. అప్పుడు అంటారు పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల. కృపను అనుగ్రహించువాడా నిన్ను మేము శరణు వేడుతున్నాము అని అర్థం. ఎవరు చెప్పినా దీనికి ఇదే భావం చెప్పాలి. త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఇది మన్ని నేను వెర్రోళ్ళ మాట్లాడట్లేదండి, సత్యాన్ని మేము ముందుంచుతున్నాను. జ్ఞానవంతుల మధ్యలో మాట్లాడుతున్నటువంటి జ్ఞానంతోనే మాట్లాడుతున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమో మామూలు వాళ్ళు కాదు, అద్భుతమైనటువంటి జ్ఞానవంతులు. వీరి ముందు నిలబడి మాట్లాడడానికి భగవంతుడు నాకు ఇచ్చినటువంటి సందర్భాన్ని బట్టి మనస్సులో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరొకసారి చెప్తున్నాను, ఆ కృప దగ్గరికి రండి. త్రాహిమాం కృపయా దేవ, కృపను అనుగ్రహించువాడా శరణాగత వత్సల. కృపను అనుగ్రహించువాడా. ప్రపంచంలో ఏ వాంగ్మయాన్ని మీరు చదివినా నా కృప నీకు చాలు అన్న మాట అన్న దేవుడు బైబిల్లోనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ కృప దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను తప్ప మతం దగ్గరికి ఎవరు రాకండి. మతాలతో మనకి పని లేదు. మనం మతం మార్చుకోవడం అనేది తల్లి నమ్ముకున్నంత పాపం నా ఉద్దేశంలో. కనుక మతాలు మార్చుకోవద్దు దయచేసి ప్రియులారా. ఈ రోజుకి నా అబ్బాయి భాష్యం కాలేజీలో చదువుతున్నాడు. వాడి అప్లికేషన్ ఫామ్ లో, వాడి ఎల్కేజీ అప్లికేషన్ ఫామ్ లో కూడా రిలీజియన్ అన్న కాలంలో హిందూ అని మెన్షన్ చేసిన పాస్టర్ని నేను. దేవునికి స్తోత్రం కలుగునగాక. స్టిల్ నేను అంటున్నాను ఒకటే మాట, లెడస్ మన మన సంస్కృతికి మన సాంప్రదాయానికి మనం విలువలిద్దాం, మన భక్తిలో మనం జ్ఞానాన్ని నేర్చుకుందాం. ఈ రోజు యేసుక్రీస్తు పుట్టుక అంత శ్రేష్టమైన పుట్టుక కనుక మీ అందరితో చెబుతున్నాను. నా ఆఖరి మాటకు ఒక మాట అంటున్నాను. ఇలా నేను మాట్లాడిన తర్వాత ఒక ఆయన నా కార్ దగ్గర నిలబడి ఉన్నాడు. నేను వెళ్ళేసరికి నన్ను చూసి నమస్కారం అండి అన్నాడు. నేను కూడా వెంటనే ప్రతి నమస్కారం చేశాను. ఆయన అన్నాడు, చాలా బాగా చెప్పారండి అన్నాడు. వందనాలండి అన్నాను. మంది ఏ ఊరు అన్నాడు. మంది కాకినాడ అండి అన్నాడు. వెంటనే ఆయన అన్నాడు నాతో, నదీనాం సాగరం గచ్చితి అన్నారు కదండి. ఏ నదైనా సరే సాగరంలోనే కలవాలి గనక మీరు యేసుప్రభు అంటున్నారు, ఆయన ఇంకోటి అంటున్నారు, వాళ్ళు ఇంకోటి అంటున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా తుదకు అందరూ చేరేది మోక్షానికే. ఆయన ఉద్దేశం అది. అన్ని నదులు సాగరానికే పోవాలి. ఈ రాత్రి నేను అంటున్నాను, నేను వెంటనే ఆయనతో అన్న మాట అంటున్నాను, నేను ఒక చిన్న విశ్లేషణ చెప్తాను, దానికి మీరు చెప్తారా సమాధానం అన్నాను. వెంటనే ఆయన అడగమన్నాడు. ఏలో ఎవరికైనా కంటికి బాధ కలిగితే కంటి వైద్యుల దగ్గరికి వెళితే కంటి వైద్యుడు కంటిని పరీక్ష పెట్టి కూర్చోబెట్టి మెడను వెనక్కి వాల్చి మీ కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేస్తాడు. ఐ డ్రాప్స్ వేసుకున్న ఒక రెండు నిమిషాలకి గొంతులోకి చేదుగా వస్తుంది, అవునా కాదా? ముక్కులో డ్రాప్స్ వేసుకున్నా గొంతులోకి చేదు వస్తుంది, చెవిలో డ్రాప్స్ వేసుకున్నా గొంతులోకి చేదు దిగుద్ది. అంటే ఎందులో పోసుకున్న గొంతులోకి వస్తుంది కదా అని ఈ ప్రోగ్రాం అనంతరం ప్రేమ విందు పెట్టారు. సాంబార్ ముక్కులో వేసుకుని కూర చెవిలో దోస్తే వెళ్తుందా?
దానికి భగవంతుడు ఒకటి పెట్టాడు, అదే నోరు. ఏ కాలువ పడితే ఆ కాలువ నిన్ను మోక్షానికి చేర్చదు మిత్రమా. ఈ రాత్రి ఆలోచన చేస్తే నీ కొరకు యేసు కార్చిన రక్త కాలువ నిన్ను మోక్షానికి చేరుస్తుంది. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెల్లిద్దాం. అలాంటి క్రీస్తు ఇక్కడ ఇంకా క్రీస్తు లేనిటువంటి వారిలో జన్మించాలని నేను మరొక సందర్భంలో మరొకసారి నేను మళ్ళీ అంటున్నాను. మన గౌరవం మన మతంలోనే ఉంది, మన సంప్రదాయాల్లో ఉంది, మన సంస్కృతిలో ఉంది. యేసు ప్రభు నమ్ముకున్నానని మన భార్యలు మిడ్డీలు వేసుకు తిరిగితే మనం ఒప్పుకోలేము. నేను అంటున్నాను పిల్లరా, అదంతా మన వారి సంప్రదాయాలు వేరు, మన భారతీయ సంస్కృతి వేరు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది మన సంప్రదాయం. అన్నిట్లోనూ దైవాన్ని చూడమనేటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశంలో మనం పుట్టాం. కనుక మన మనోనేత్రాలు తెరవబడితే నిజమైన క్రిస్మస్ నీ హృదయంలో క్రీస్తు పుట్టుక ద్వారా జరుగుతుంది. ఈ యొక్క బార్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ లో నిజమైన క్రీస్తు మీలో జన్మించాలని కోరుకుంటూ చిన్న ప్రార్థనతో నా మాటలు ముగిస్తాను. తలలు వంచినట్లయితే శిరస్సు వంచి.